అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన కథ. మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు, కాస్త విసుగ్గా భార్యని అడిగాడు మోహన్ రావు. పిల్లలకి సడన్గా స్కూల్కి పదిహేను రోజులు సెలవులు ఇచ్చారట. అల్లుడు గారు ఎలాగూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవచ్చు కదా, అందుకే ఇక అక్కడ ఎందుకు అని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పింది. ఇప్పటికిప్పుడు ట్రైన్ టికెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వచ్చేస్తామన్నారు చెప్పింది పద్మావతి. అంత ఆగమేఘాల మీద ఫ్లైట్లో రావాల్సిన అర్జెంటు పనులు ఇక్కడ ఏమున్నాయి? పైగా పని మనిషి కూతురు పెళ్ళి అని ఇరవై రోజులు రానందిగా, ఆ విషయం చెప్పావా అడిగాడు మోహన్ రావు. విసుక్కోకండి, అలా చెప్తే ఏం బాగుంటుంది? తాము రావడం అమ్మా నాన్నలకి ఇష్టం లేదని అమ్మాయి అనుకోదు. రానియండి, వచ్చాక తెలుస్తుంది కదా పని మనిషి రావడం లేదని, వంటామె కూడా చీటికి మాటికి మానేస్తోందని. సర్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. నీ స్పాండిలైటిస్కి ఫిజియోథెరపీ చేయించుకున్నావు కదా, కనీసం అదైనా చెప్పావా అమ్మాయికి ప్రశ్నించాడు మోహన్ రావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందనే తప్ప అవతల వారికి తను పడుతున్న బాధను చెప్పదని మోహన్ రావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురుతో అదే ఫోన్ కాల్ తాను మాట్లాడవలసి వస్తే తాను రావద్దని చెప్పేవాడు కాదు. అతని బలహీనత మనవరాలు మనవడు. నిజానికి భార్య వీక్నెస్ కూడా అదే. రాని అండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళ్తుంది? ఎలాగోలా సర్దుకుందాం, దానికి కష్టం సుఖం తెలుసు కదా, తాను పూణేలో చేసుకుని వస్తుంది కదా చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకు తెలుసు. స్వప్నకు పెళ్ళై పదేళ్ళయింది. పిల్లలు అబ్బాయికి ఆరేళ్ళు, అమ్మాయికి నాలుగేళ్ళు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకు సెలవులు ఇస్తే కూతురు అల్లుడు హైదరాబాద్లో వాలిపోతారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అసలు సమస్య ఒకే ఒక విషయం దగ్గర వస్తుంది. అది ఎదుటివారికి చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహన్ రావు. పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తే మోహన్ రావుకు జాలి వేసింది. వచ్చే ఏడాది ఆమె డెబ్బై పదికి చేరుతుంది. తనకు ఆమెకు రెండేళ్లు తేడా. నలభై ఐదేళ్ల వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేదు. తను బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నందున తరచూ బదిలీలతో సర్వీసులు ఎక్కువ భాగం గడిచిపోయింది. చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కునేదాకా పద్మావతికి కష్టం తప్పేది కాదు. తాను పిల్లల స్కూళ్ళు కాలేజీలు ఎంపిక చేసి చేర్పించిన తర్వాత ఇక అంతా ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయి అబ్బాయి పెళ్లి చేశాక యుఎస్లో స్థిరపడ్డాడు. కూతురు అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తాను రిటైర్ అయి పదేళ్ళు అయింది. కానీ ఈనాటికి ఆమెకు సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుళ్ళు, తర్వాత వాళ్లకు పిల్లలకు సపోర్ట్ చేయడము, ఈ పనులతోనే పదేళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చిందనుకుంటే రెండు మూడేళ్ళ నుంచి ఈ సమస్య వచ్చి పడింది. పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలు లేవు. కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజు చికాకు పెడుతుంటాయి. అవి బయటి వారికి అంత పెద్దగా కనిపించవు, కానీ దగ్గరగా చూస్తున్న తనకు తెలుసు ఆమెకు సుఖం లేదు. మరోసారి అనుకున్నాడు మోహన్ రావు పద్మావతికి దుప్పటి కప్పుతూ.
అమ్మా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను. పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు. రేపు నా ఫ్రెండ్స్ కొడుకు బర్త్డే ఉందిగా, వెళ్ళాలి. ఈరోజు పార్లర్ పని పూర్తి చేసుకొస్తాను. వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటకు వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూమ్లో మనవరాల్ని మనవణ్ణి ఎంగేజ్ చేస్తున్న మోహన్ రావుకి ఈ మాటలు వినిపించి మనస్సు కలుక్కుమంది. ఈరోజు పని మనిషి వంట ఆమె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్లో సతమతమవుతోంది. తను గమనిస్తూనే ఉన్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున్న లేవగానే ఆరు గంటలకు వెళ్ళింది. ఇప్పుడు టైం పదకొండు గంటలైంది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి ఒకటికి రెండు సార్లు కాఫీలతో ఇప్పటికీ అందరికీ బ్రేక్ఫాస్ట్ పూర్తయింది. పద్మావతి లంచ్ ఏర్పాట్లో ఉండి ఉంటుంది. కూతురు అల్లుడు వచ్చి వారం రోజులైంది. అల్లుడు తొమ్మిదింటికి లేచి బ్రేక్ఫాస్ట్ చేసి తన రూమ్లోకి వెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ తొమ్మిదింటికి లాగౌట్ అవుతాడు. ఈ లోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజు ఏదో ఒక పని బయట పని పెట్టుకుంటుంది. ఒకరోజు షాపింగ్ అని, మరో రోజు బ్యూటీ పార్లర్ అని, ఇంకో రోజు మరో పని. ఇక సాయంత్రాలు ఫ్రెండ్స్ ఫంక్షన్లకు, స్నేహితుల ఇళ్లకు వెళ్ళి రావడం లేదా వాళ్ళని పిలిచి వారితో కాలక్షేపం చేయడం. వీకెండ్స్ వస్తే పిల్లల్ని వదిలి అల్లుడితో కలిసి మూవీకో మరో చోటుకో వెళ్ళడము. అల్లుడు కూతురు వచ్చాక పద్మావతిని ఫిజియోథెరపీకి తీసుకెళ్లడమే కుదరడం లేదు మోహన్ రావుకి. అసలు తను కిచెన్ నుంచి బయటపడితేగా. దీంతో ఆమెకు భుజం నొప్పి తీవ్రమవడాన్ని మోహన్ రావు గమనించాడు. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. రెండు రోజులు హైదరాబాద్లోనే ఉంటున్న అత్తగారింటికి వెళ్తామని. స్వప్న అత్తగారింట్లో రెండు రోజులు ఉండి తిరిగి పుట్టింటికి వచ్చి మరో వారం ఉండి పిల్లలకు సెలవులు ముగియడంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహన్ రావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడి స్వప్న అక్కడికి వచ్చిన గడిపి గడిపిన రెండు రోజులు ఎలా ఉందని అడిగాడు. దీనికి సమాధానం చెప్తుంటే ఏడుపు ఒకటే తక్కువ ఆయనకు. మనవరాలికి మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా ఉన్న ఆ రెండు రోజులు పనంతా ఆమె పైనే పడిందిట. తెలిసిన వారింట్లో ఎంగేజ్మెంట్ ఉంటే స్వప్న రెండు రోజులు హడావిడిగా తిరుగుతూనే ఉందట. స్వప్న రావడానికి ముందు యుఎస్ నుంచి కొడుకు కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులుండి వెళ్ళారు. అప్పుడు ఇదే కథ నడిచింది. మోహన్ రావు చిన్నగా నిట్టూర్చాడు. రెండు నెలలు గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది. అమ్మ, నేను ఆయన పిల్లలు వస్తున్నామే, ఓ వారం ఉండి వెళ్ళిపోతాం, చాలా రోజులైంది హైదరాబాద్ వచ్చి అంది. తప్పకుండా రండి తల్లి అంది పద్మావతి. పిల్లలతో సహా రెండు రోజుల తర్వాత వచ్చిన స్వప్న ఇంట్లో తల్లి కనబడకపోయేసరికి కంగారు పడింది. నాన్న అమ్మేది అని అడిగింది. అదేనమ్మా, నీకు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను. తన తమ్ముడింటికి వెళ్ళింది. మీ మేనత్తకు బాగోలేదు, రెండు రోజులు సహాయంగా ఉండి వద్దామని వెళ్ళింది చెప్పాడు మోహన్ రావు. ఒక్క నిమిషం ఆగి తనే చెప్పాడు. వంట మనిషి మానేసింది, దాని కొడుక్కి మంచి జాబు వచ్చిందట. పనమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ అయింది, ఈ నెల రాలేనని కబురు చేసింది. స్వప్న హతాశురాలైంది. ఇప్పుడెలా? ఫ్లైట్స్కి టికెట్ చౌకగా వస్తున్నాయని వారం తర్వాత రిటర్న్ టికెట్స్తో కలిపి బుక్ చేయించుకున్నారు. ఇక తప్పక స్వప్న వంట వార్పు మొదలుపెట్టింది. రెండు పూట్ల అందరికీ అన్నీ అమర్చడం తలప్రాణం తోక వచ్చినట్టుగా ఉంటుంది. రెండు రోజుల తర్వాత పద్మావతి రాలేదు. మరో రెండు రోజులు అంటూ వారం గడిచిపోయింది.
ఈ వారం రోజులు స్వప్నకు ఊపిరి ఆడలేదు. ఒక గంట కూడా బయటకు వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడుము నొప్పి పట్టుకుంది. ఈ పదేళ్లలో మొదటిసారిగా స్వప్నలో అమ్మ శ్రమ గురించిన ఆలోచన. ఇంత పనిని, ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటోంది? నలభై ఏళ్లకు దగ్గర అవుతున్న తానే భరించలేకపోతుంది. అలాంటిది డెబ్బై ఏళ్లకు దగ్గరైన అమ్మకి ఎంత కష్టం. పూణేలో తాను ఇద్దరికి ముగ్గురు మనుషుల్ని పెట్టినందువల్లే ఎప్పుడు ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. ఆ తర్వాత మూడు నెలల వరకు స్వప్న హైదరాబాద్ ఛాయకి రాలేదు. ఓ రోజు పద్మావతి ఫోన్ చేసి, అమ్మ పిల్లలు నిన్ను నాన్నను చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికేముందమ్మా, సెలవులు చూసుకుని హైదరాబాద్ రండి మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా, మీరే పూణే రండి. నువ్వు అక్కడ చేసుకుని అలసిపోయి ఉంటావు. ఓ నెల విశ్రాంతిగా ఉందురు కానీ ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్ట్ని ఇంటికి వచ్చి చేసి వెళ్ళే ఏర్పాటు చేశాను అంది. పద్మావతి ఆశ్చర్యంతో వింటోంది. ఈ నలభై ఏళ్ళు హైదరాబాద్ నాకు పుట్టిల్లు. ఇక నుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు, కాదనకండి. అవతల నుంచి స్వప్న స్వరం జీరపోవడం పద్మావతి గుర్తించింది. పక్కనే పేపర్ చదువుకుంటున్న భర్త వైపు చూసింది పద్మావతి. కూతుర్లో వచ్చిన మార్పును భార్య చూపులో గుర్తించిన మోహన్ రావు కళ్ళు మెరిశాయి తృప్తితో. అంతేనండి. కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.